హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. So మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. I'm so sorry అండి, చాలా లేట్ అయిపోతూ ఉంది. సో ఈ వ్లాగ్ ఏంటిది అంటే, నేను సర్ప్రైజ్ చేయడము, వెయిట్ చేయించడము, ఇంత టేకింగ్ ఆఫ్ టైం అనేది తీసుకోను అనమాట. సో ఆల్మోస్ట్ షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేసేసాను. బట్ అయినప్పటికీ చెప్తాను ఏంటి అంటే, మా ఫ్యామిలీలో మా ఇంట్లో మొట్టమొదటి శుభకార్యం అయితే శ్రీకారం చుట్టుకోబోతుందండి. సో మా ఇంటి మొట్టమొదటి శుభకార్యానికి సంబంధించిన ప్రిపరేషన్ వ్లాగ్ అనమాట ఇది. మా పాపకి మా బాబుకి పంచ ఓణీలు కట్టిస్తున్నారనమాట అమ్మ వాళ్ళు. అందుకోసం అని చెప్పేసి కొంచెం నాకు సాధ్యమైనంత వరకు నా వర్క్ చూసుకుంటూ నేను వీలైనంతలో క్యాప్చర్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. సో ఇంక ఇంటికి ఏదైనా వస్తున్నారు, ఎవరైనా వస్తున్నారు అంటే మనం ఈ చిన్న చిన్న వెల్తీగా ఉండేవన్నీ పూడ్చడం అయితే స్టార్ట్ చేస్తాం కదా. సో ఏంటి అంటే మిషన్ మీద కుట్టే అంత టైం కూడా లేదు, ఎప్పటిదప్పుడే అయిపోతుంది. ఈరోజు కుడదాం రేపు కుడదాం అనుకుంటా. అందుకోసం అని చెప్పేసి నా దగ్గర పాతది బెడ్షీట్ ఉంటే ఆ పిల్లో కవర్స్కి కూడా మ్యాచ్ అవుతున్నాయి అని చెప్పేసి శారీది గ్లూ గమ్ ఉంది నా దగ్గర. సో అట్లా రౌండ్గా కట్ చేసుకొని టెంపరవరీగా ముందైతే పిల్లో కవర్ లాగా అతికిచ్చేసేసి ఎక్స్ట్రాక్ట్స్ వచ్చేసిన కాటన్ అంతా అందులో పెట్టేసి మొత్తానికైతే మసిబుసి మారేడుకాయ చేయడం మొదలు పెట్టేశాను. అండ్ ప్రిపరేషన్ అంటే పెద్దగా ఏమీ లేదండి. సో నా క్షేమం కోరేవారు, నా మంచి కోరేవాళ్ళు, వాళ్ళతోనే నేను ఈ చిన్న కార్యక్రమాన్ని, సాంప్రదాయాన్ని పోగొట్టకుండా, హంగులు ఆర్భాటాలు కాకుండా ఉన్నంతలోనే ఎంతవరకు సాంప్రదాయంలో కొన్ని కొన్ని మనము అడ్జస్ట్ చేసుకొని చేయగలమో ఆ పరిధి మేరకు చూసుకొని చేస్తున్న కార్యక్రమం అనమాట ఇది. సో పెద్ద ప్రిపరేషన్ ఉండదు, కానీ ఎంత లేదనుకున్నా ఒక సాంప్రదాయాన్ని లేకపోతే ఒక కార్యక్రమం చిన్నదైనా పెద్దదైనా మినిమం పాటించాల్సినవి, మినిమం చేసుకోవాల్సినవి కొన్ని పనులు ఉంటాయి కాబట్టి సేమ్ టైం టేకింగే ఉంటుంది. అందువల్లే నేను కొంచెం షార్ట్స్ కానీ వీడియోస్ కానీ అప్లోడ్ చేయడం లేదు. అండ్ ఎక్కడో ఒక దగ్గర కొంచెం డిసప్పాయింట్మెంట్ వస్తుంది. దాంతోపాటు నాకు నాకే ఒక క్వారీ అనేది వేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఎక్కడ మిస్టేక్ అవుతుంది, ఎందుకు రీచ్ అవ్వట్లేదు videos, some kind of way of thought కూడా ఉండుండే. ఎనీవేస్ ఇంక ఇక్కడ పెద్ద ప్రిపరేషన్ కాకుండా మార్నింగ్కి గారెలు కావాలి కాబట్టి ఆ పిండి కూడా రుబ్బేసి పెట్టేస్తున్నాను అనమాట. అండ్ అంతో ఇంతో కోన్ పెడతా నేను, బట్ ఏంటి అంటే అంత ఏమంటారు కొంచెం అలసటగా ఉండి వర్క్ అనేది ఎక్కువైపోయి టైం టేకింగ్ ఎందుకులే అని చెప్పేసి స్టిక్కర్ తీసుకొస్తే అదేమో ఒకటి కొంచెం పర్లేదు కానీ ఒకటైతే మరీ దరిద్రంగా వచ్చిందనమాట. ఆమెమో షాప్లో అడిగితే బాగానే వస్తుందండి అని అని చెప్పింది. బట్ ఏం చేస్తాం, తెచ్చుకున్న నేరానికి తప్పదన్నట్టుగా ఇలా స్టిక్కర్ వేసేసి ఇక మొత్తము అదంతా స్ప్రెడ్ చేశాను. బట్ అది మాత్రం అస్సలు రాలేదండి సరిగ్గా. చిరాకులేసింది, ఇంకొకసారి కొనుక్కోకూడదేమో అన్నంత పని అయిపోయిందనమాట. అండ్ ఇక్కడ ఈ వీడియోలో మీకు ఒక మంచి సర్ప్రైజ్ ఉంటుందండి. ఏంటి అంటే నేను అంతకుముందు వర్క్ చేసే దగ్గర సేమ్ మా పాపలాగే ఉంటుందన్నమాట ఆ పాప. సో తనంటే నాకు చాలా ఇష్టము. నేను అక్కడ వర్క్ చేసినన్ని రోజులు నేను వర్క్ చేయడానికి వచ్చానన్న ఫీలింగే ఉండేది కాదు. ఎటు పోయినా తనని చూసుకుంటూ, తన నవ్వు మొత్తం యాటిట్యూడ్ కంప్లీట్గా ఇంకా మా పాప ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. సో అందుకోసమని నన్ను మమ్మీ అనే పిలవమని చెప్తాను నేను. సో అదిగోండి తను కూడా వచ్చేసింది. వాళ్ళ మమ్మీకి కాల్ చేసి అడిగితే సరే అని చెప్పేసి ముందు రోజు నైటే పంపిస్తే, తను యాక్చువల్లీ కోన్ చాలా బాగా పెడుతుంది, బట్ నేను మర్చిపోయి ఉండే. ఇంకా అలా వచ్చేసిన తర్వాత ఏంటి మమ్మీ ఇలా పెట్టేసావు, నేను వచ్చినాక పెడుతుండే కదా అంటే నేను మర్చిపోయినా అని చెప్పిన అనమాట. సో అది సంగతి. అండ్ ఇంక ఇక్కడ మార్నింగ్ మార్నింగే నార్మల్గా ముగ్గేయమంటే అస్సలు నాకు రావు. బట్ ఒక్కొక్కసారి ఆన్ ఆఫ్ సడన్గా చాలా హైలైట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇదే స్ట్రక్చరు, ఇదే అసలు కొంచెం కూడా మిస్ మ్యాచ్ అవ్వకుండా మళ్ళీ వేయమంటే అస్సలు వేయలేను. ఎప్పుడన్నా కొంచెం మైండ్ సెట్ బాగుండి కొంచెం మైండ్ చాలా ఫ్రెష్గా పీస్ఫుల్గా అనిపించినప్పుడు సో ఇలాంటి కొద్ది కొద్దిగా చిన్న చిన్న కళాకృతులు అనేవి బయటపడుతూ ఉంటాయి అన్నమాట. అలా వచ్చిన ఈ కళాకృతి ఏదైతే ఉందో అదనమాట సంగతి. సో నాకు తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ వొకాబులరీ గ్రామర్ యూస్ చేసి మాట్లాడడం అంటే చాలా ఇష్టము. బట్ అన్నీ తెలియదు కదా మనకి. బట్ ఏదైనప్పటికీ కొంచెం తెలుసుకొని కొన్ని కొన్ని వాటి మీనింగ్స్ తెలుసుకొని కూడా అప్పుడప్పుడు యూజ్ చేయడం జరుగుతుంది. బట్ నేను ఏ అయితే కొంచెం డిఫరెంట్గా యూజ్ చేస్తానో ఆ వీడియోస్ అసలు రీచే అవ్వవు అనమాట. ఎనీవేస్ పిల్లలదైతే ఉన్నంతలో చాలా పద్ధతిగా ఉన్నంతలో ది బెస్ట్గా జరిగిందండి. అంటే ముందు నుంచి కూడా ఏం అనుకోలేదు, బట్ పెట్టుకుందాం అనుకున్నాం కానీ సో ఆ టైంకని మాత్రం అనుకోలేదన్నమాట. ఉన్నంతలో చాలా బెస్ట్గా అయిపోయింది. సో ఇంక ఇక్కడ మా అమ్మగారు పొద్దు పొద్దున్నే లేచి స్నానం చేసుకొని ఇంకా వెజిటేబుల్స్ అవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నారనమాట. ఇక్కడ చూసారా, నా పెద్ద కూతురనే చెప్తాను నేనైతే. సో నా మనసుకి అంత హత్తుకుందనమాట. సో ఇంక అక్కడ వాళ్ళకి టీ పెట్టిచ్చేసి నేను జస్ట్ ఇల్లంతా ఊడ్చి తుడిచేసాను. ఇంకా మా అమ్మగారే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని తర్వాత రైస్ ఎన్ని పోయాలో కడిగిమంటే కడిగిచ్చాను. అండ్ మా అన్న వదిన కూడా ఇంటి దగ్గర పిల్లలకి స్నానం చేయించుకొని రెడీ అయ్యి వస్తామని చెప్పున్నారనమాట. ఇంక ఈలోపు మా అమ్మగారు రైస్ స్టవ్ మీద పెట్టేసి అది మగ్గే టైంలోపు పిల్లలకైతే నలుగు పెట్టి అక్షింతలేసి చక్కగా సాంప్రదాయంగా ఏమంటారు, నువ్వుల నూనె మాడికి అద్ది చక్కగా నలుగు పెట్టి స్నానం చేయించింది. అండ్ ఈ పాప వచ్చేసి నా కూతురు, పెద్ద కూతురు, చక్కగా జడ అయితే అల్లేసి మా పాపని రెడీ చేసుకుంటూ ఇంకా అట్లా కూర్చున్నారు. అండ్ ఫేస్ మేకప్ కానీ కొంచెం టచ్అప్ కానీ అదంతా నేను చేసున్నాను అనమాట. అండ్ శారీ మళ్ళీ కట్టేటప్పుడు ఇవన్నీ నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేసేసుకుంటాను. ఇప్పటికే చాలా లెంత్ అవుతుంది, ఎందుకు అంటే మళ్ళీ చూడరు, వాచ్ టైం ఉండదు, ఇదంతా రీజన్ అనమాట. అండ్ ఆల్సో ఇంక ఇక్కడ మా వదిన రాగానే చక్కగా కొంగు ముడేసుకొని మంచిగా వంట చేయడానికైతే కూర్చుంది. తెలుసు కదా నాకు కొంచెం అంటే గలబ గలబగా కొంచెం టెన్షన్ పెట్టకుండా ఉంటే చేస్తాను. బట్ మళ్ళీ మధ్యలో మెస్సప్ మెస్సప్గా ఇది అది అంటే అస్సలు చేయలేను అనమాట. సో తను ఎలాగో ది బెస్ట్గా కుక్ చేస్తుంది అని చెప్పేసి ఇంకా రెడీగా మా మమ్మీ కూడా కోసి పెట్టుంటే వచ్చేసి చకచక ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసిందండి. అన్నీ ఇంట్లోనే వండుకున్నాము. ఇంక ఇక్కడ వీళ్ళిద్దరికి ఆకలి అవుతుందని చెప్పేసి బయట నుంచి అయితే టిఫిన్ తెచ్చాను. అండ్ ఐటమ్స్ వచ్చేసి చికెను, తర్వాత బగారా రైస్ అండ్ గారెలు. సో అది ఇంక ఇక్కడ సాంగ్యం కోసం ఏమేమి పెట్టాలి, ఏమేమి తెచ్చారో అవన్నీ మా వదిన అయితే దగ్గరుండి నేను ప్లేట్స్ ఇస్తే అవన్నీ సర్దుకుంటుందన్నమాట. సో ఏదన్నా ఒక చిన్నదైనా పెద్దదైనా అకేషన్ ఉంది అంటే మా అమ్మ మా వదిన చేసినంత స్పీడ్గా నేను చేయలేను. బట్ ఎన్నోసార్లు అనుకుంటా ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ముందుండి కొంచెం చేయాలి అన్నట్టుగా అనుకుంటూ ఉంటాను. కానీ వీళ్ళు చేసే ఆ స్పీడ్కి ఆ స్పాంటనియస్కి అమ్మ నాకైతే మైండ్ పోతుంది. వాళ్ళతో అయితే నేను ఎప్పుడు పోటీ పడలేను, బట్ చేస్తా అనమాట. ఎందుకు అంటే మా పాప బర్త్డేకి నేను చేస్తున్నాను అనమాట. సో వడ్డించడం వచ్చేసరికి మా వదిన వడ్డిస్తుంది. బట్ ఈసారి మాత్రం మ్యాక్సిమం నేర్చుకుంటా, కొంచెం వడ్డించడం నర్వస్నెస్ లేకుండా చక్కగా నీట్గా వడ్డించడం కూడా నేర్చుకోవాలి. ఎందుకు అంటే మన వడ్డన అనేది ఎంత ప్రేమగా వడ్డిస్తామో అవతల వాళ్ళు అంత ప్రేమగా కడుపు నిండా తింటారనమాట. సో అది నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. ఇంక ఇక్కడ ఫ్రెష్ లడ్డూలు చేయించుకొని తెచ్చున్నారు, కొంచెం అవి చిట్లుతాయి కదా, మళ్ళీ చక్కగా వాటిని రౌండప్ చేసుకొని మా అమ్మ మా వదిన చుట్టేసుకుంటూ తెచ్చినవన్నీ నీట్గా సర్దేసుకుంటున్నారండి. అండ్ మా బాబుకి మా పాపకి బట్టలు కూడా తీసుకొస్తారు కదా, ఇంకా అవన్నీ సర్దుకుంటున్నారు. అయితే ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలండి. సో సాంగ్యం కానీ సాంప్రదాయం కానీ అమ్మగారే పెట్టాలి, అత్తగారే పెట్టాలి, ఇలాంటివి అస్సలు పెట్టుకోవద్దండి మైండ్లో. ఎందుకు అంటే మనం పెట్టగలిగి ఉన్నప్పుడు ఒక ఇంటి నుంచి మనం పిల్లని తీసుకొచ్చుకున్నాము, మనం బాగా చూసుకుంటామని తీసుకొచ్చుకొని ఇలాంటి సాంఘికాలు వచ్చినప్పుడు మనం పెట్టగలిగి ఉండి కూడా లేదు లేదు అమ్మగారే పెట్టాలి, లేదు లేదు అత్తగారే పెట్టాలి, అవన్నీ వద్దండి. ఫస్ట్ ఇష్టంతోని మనం అన్నీ యాక్సెప్ట్ చేసినప్పుడు, ఇలాంటివి వచ్చినప్పుడు పెడితే వద్దనే వాళ్ళు, కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. అది మన ఇష్టం, మన బిడ్డకి మనం పెట్టుకుంటాం. అమ్మమ్మ గారు పెట్టిన ఆప్యాయతతోని మనవరాలనే పెట్టుకోవచ్చు. తాతయ్య గారు, నానమ్మ గారు పెట్టినా అంతే ఆప్యాయతతో ఇంకా ఎక్కువగా కూడా పెట్టుకోవచ్చు. దాన్ని ఇగ్నోర్ చేయాలనే వాళ్ళు, యాక్సెప్ట్ చేయని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. ఇది నా అపరంజి బొమ్మ, మా ఇంటి లక్ష్మి, కుందనపు బొమ్మ, ఎన్ని చెప్పినా వేస్టేనండి. ఇంటికి ఒక ఆడపిల్ల ఉంటే ఆ వచ్చే కళ, అందం అది సపరేట్ అనమాట. దానికి తోడు ఆడపిల్లలు ఎలా ఉండాలో అలాగ ఉంటేనే అందము. అంతకు మించి పరిధి దాటి విపరీతంగా వికృత చేష్టలుగా ఉంటే కూడా అది దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయరనమాట. సో అది నా వరకు వస్తే ఒక ఆడపిల్లనే కాదు, ఇద్దరు ఆడపిల్లలని కాదు. సో నా వరకు వస్తే మా ఇంట్లో నా పాప ఒక్కతే ఆడపిల్ల, అటైనా ఇటైనా. బట్ నేనేమంటానంటే ఒకళ్ళైనా ఇద్దరైనా మనం పెట్టగలుగున్నప్పుడు ఒక చెయ్యి వేసి ముందుకు నడిపిస్తే ఆ బిడ్డలకి బాగుంటుంది. మంచిగా ఆశీర్వచనం చేస్తే ఆ బిడ్డల లైఫ్ సంతోషంగా ఉంటుంది. హక్కున చేర్చుకోవడం ఇవన్నీ అనమాట. సో ఇంక ఇక్కడ నేను మేకప్ వేసిన తర్వాత ఈ ఐ షాడో వేయడం అనేది మర్చిపోయాను అనమాట. చక్కగా వేసుకోమంటే మంచిగా బ్లష్ చేసుకొని వేసుకుంటుంది. అట్లా ఆ హ్యాండ్తో స్మజ్ చేస్తేనే చక్కగా నీట్గా వస్తుంది అనమాట, బ్రష్తో వేసేదానికంటే. ఇంకా ఇలా నా వ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోయిందండి. సో ఆల్మోస్ట్ ఉన్నంతలో చెప్పగలిగానని అనుకుంటున్నాను. దయచేసి ఎవరైనా కానీ సాంగ్యం ఎవరు నడిపించాలి అనే దానికంటే కూడా మనం పెట్టగలిగి ఉన్నాం అనుకోండి, అవతల వాళ్ళని పెట్టలేరు అనుకోండి, వాళ్ళని కూడా కలుపుకొని ఉన్నంతలో చేస్తే బాగుంటుంది. అన్ని సిచ్యువేషన్స్ బాగుండి చక్కగా అందరు కలిసి చేసుకుంటే ఇంకా కడుపు నిండుగా ఉంటుంది అనమాట, మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎండ్ ఆఫ్ the day ఇదనమాట వ్లాగ్. మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేసేసుకోండి. అండ్ మీ అమూల్యమైన కామెంట్ని కానీ, దానికంటే ముఖ్యంగా మీ బ్లెస్సింగ్స్ అనేవి నా చిరంజీవి కానీ మా పాప మీద ఇద్దరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఎండ్ ఆఫ్ the day ఎలా జరిగింది ఫంక్షన్ అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసేసుకుంటానండి. సో మరొక మంచి వీడియోతో కలుస్తానండి. లక్ష్మీ రమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను. నమస్తే. Thank you అండి. Thank you so much. నేను అన్న వే ఆఫ్ టాకింగ్, నా మాటలు ఎవరన్నా ఇబ్బందికరంగా ఉంటే, ఎవరన్నా మనసు నొచ్చుకొని ఉంటే అన్యదా మరోలా భావించద్దు. ఎందుకు అంటే ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కళ్ళం కష్టపడితే నా ఫ్యామిలీ, నా బంగారు తల్లి హాయ్ చెప్తుంది, ఆ ఫ్యామిలీ రన్ అవుతూ ఉంది. సో స్తోమత ఉండి ఎవరిమైనా చేసుకోవాలి అంటే ఇద్దరు మన ఇంటి బిడ్డలే కాబట్టి సో ప్లీజ్ యాక్సెప్ట్ చేయండి. Thank you అండి. Thank you so much. నమస్తే.